అని ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ రూపీస్కి తేడా తెలియదు. అరే సంక్రాంతి శుభాకాంక్షలు చెప్పుర్రా.
ముగ్గుల పండుగ.
శుభాకాంక్షలు చెప్పంటే ముగ్గుల పండుగ అని చెప్పు.
ముగ్గు
ముగ్గు. Hey guys, welcome back to another video, Rajuismartjahnnavi channel. స్వాగతం సుస్వాగతం. సో ఈ రోజు మన స్పెషల్ వీడియో ఏంటిదంటే, ఏం స్పెషల్ వీడియో? సంక్రాంతి శుభాకాంక్షలు అందరికీ. Welcome Sankranti. Sankranti పండుగ. సంక్రాంతి శుభాకాంక్షలు చెప్పుర్రా.
ముగ్గుల పండుగ.
సంక్రాంతి శుభాకాంక్షలు చెప్పంటే ముగ్గుల పండుగ అని చెప్పు. ఏం పండుగరా? అరే అరే ఏ గిటు గిటు ఏం పండుగ?
ముగ్గుల పండుగ.
ఏం ఏంటి
మా స్కూల్ దగ్గర స్కూల్ దగ్గర ముగ్గులు.
పోటీ చేస్తుర్రా? ముగ్గుల పండుగనా మీ ముగ్గుల పండుగ? విషయం ఏం పండుగరా నీకు? ముగ్గ ముగ్గుల పండుగనా? ఇప్పుడు మీరు ఇవాళ ఇవాళ మీరు ఇవాళ మీరు స్కూల్ ఏం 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 చేస్తారు?
ముగ్గుల పోటీ.
ముగ్గుల పోటీలా? నువ్వు ముగ్గులు వేస్తావా? సో ముగ్గుల పండుగ శుభాకాంక్షలు అందరికి. అడుగుతున్నారు కామెంట్లలో, ముగ్గుల పండుగ చేస్తుందా వదినే వదినే అని. చేయవా? దీనికి ముగ్గులు చేస్తే కదా అసలు నీ ముఖానికి. నీకు చేస్తుందా? నీకు ఏం చేయాలి?
నాకు
ఏమయ్యా
పీటీసీ నేను రాస్తాను స్కూల్లో.
ఏంటి?
పీటీసీ నేను రాస్తాను స్కూల్లో.
పీటీసీ
నేను రాసి దానికి కలర్స్ చేస్తా. P L O T.
Okay okay చలో ఇయ్యాల అంటున్నారు. బాయ్ బాయ్ నీకు, బాయ్ బాయ్. ఎటత్తావు ఎటత్తావు ఎటత్తావు? అద్దు, నువ్వు అద్దు, నువ్వు అద్దు. మరి దిగు అత్త, దిగు. దిగుల ముగ్గుల పోటీలు మధ్యాహ్నము. ఇప్పుడు మధ్యాహ్నం దాకా చదువుకుంటారు. మధ్యాహ్నం నుంచి ముగ్గులేసి పోటీలు చేసినాక మళ్ళీ వస్తారు. సో అట్లనే ఎల్లుండి మారినాడు ఇలా పిక్నిక్ తీసుకుపోతారట హైదరాబాద్ జూ పార్క్. ఎంత ఎంత కావాలి మీకు పైసలు?
Five hundred.
Five hundred ఒక్కొక్కరికి ఫైవ్ హండ్రెడ్ కావాలట. ఎట్లా?
తీసుకోపోతారంటే రేపు.
అవునా, తీసుకెళ్తారు అట్లా? ఇట్లా రేష్ ఏమో విషయం చెప్తూ ఇట్లా నీకేం కావాలి ఇట్లా? ఫైవ్ హండ్రెడా ఫైవ్ రూపీసా? ఫైవ్ హండ్రెడా? అని ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ రూపీస్కి తేడా తెలియదు. ఆడు ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ రూపీస్ అనుకుంటుండు. ఏ సరే ఐదు రూపాయలు ఇస్తాయి.
ఏమైందిరా?
సార్కి ఫోన్లో పంపిస్తా పో, ఫోన్ పే కొడతా.
బతుకమ్మనా? బతుకమ్మ బతుకమ్మ
సార్కి ఫోన్ పే కొడతా పో.
బతుకమ్మ బతుకమ్మ.
Bathukamma.
Five rupees five rupees ఇచ్చేయాలి పోతారు. ఉన్నాయా ఐదు ఐదు రూపాయలు చిల్లర ఉన్నాయా?
ఫైవ్ ఫైవ్ నైన్ కానీ సార్కి ఫోన్ పే కొడతా పో.
మేడం సార్కి ఫోన్ పే కొడతాట. ఏం కొడతావు?
సార్కి ఫోన్ ఫోన్ పే కొడతా పోరా.
సరే ఐదు రూపాయలు ఇచ్చి చేతిలో పెడితే పోతారు వాళ్ళు.
ఏ ఐదు రూపాయలు నా దగ్గర చిల్లర లేవు, నా దగ్గర చిల్లర లేవు.
వీళ్ళకు స్కూల్ ఫీజు కట్టేందుకు, స్కూల్ ఫీజు కాదు అదేంటిది, పిక్నిక్ పోవడానికి పైసలు కావాలి, లేవు.
అయినా ఇప్పుడు అవసరమా వాళ్ళకు?
ఈ రెండేళ్ళ పోరాళ్ళకి పిక్నిక్ ఏంది? మీకు కాదు, ఫోర్త్ ఫోర్త్ క్లాస్ నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకు పిక్నిక్ ఇచ్చేసిన. సార్కి ఇవ్వు. ఇగో ఈ టూ థౌజండ్ లోటు చూపెట్టు. ఇగో ఈ టూ థౌజండ్ లోటు, ఈ టూ థౌజండ్ లోటు
కొనుక్కపోరాడా, కొనుక్కొని తినిపోరి.
సార్కి ఇవ్వు, ఓకేనా? దరి నేను ఇస్తుందా, నేను ఇస్తుందా సార్కు సార్కు ఫైవ్ రూపీస్ నేను ఇస్తా. మీ సార్కు నిన్ను రేపు పొద్దున మబ్బులు ఏడు గంటల దొరకపోతాడు. దాన్ని ఫోన్ పే కొట్టలేదు మొన్న, గట్నే కొడుతుందా సార్కు? కమ్ దా దా, దా అక్కడ ఫోన్ పే కూడా ఉందా? ఏమైంది చెప్పు నీ బాధ. ఈయనకి ఒక రూపాయి మరి రూపాయి కావాలనడానికి ఏం కావాలి? రూపాయి కావాలా?
రూపాయి కావాలంటే బండి దిగు, కొట్టాలి.
ఏం కావాలి చెప్పు. అక్కడ గిటు చూడు, ఏం కావాలి? రూపాయి కావాలా? చలో వీళ్ళు వీళ్ళకు నేను సార్కు ఫోన్పే కొడతా, five rupees five rupees. Okay okay done okay done. Smile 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 smile. Good bye good bye good bye good bye good bye. Good girl good girl good girl good girl good girl.
నిన్న నీకేమని చెప్పినా?
Good bye bye bye.
Bye.
Sankranti శుభాకాంక్షలు.
అంటారు
సంక్రాంతి సంక్రాంతి శుభాకాంక్షలు.
తాతమ్మ. నడు నడు. మనకి ఇక్కడ పోదా వినాయని అడిగద్దాం.
సో ఫ్రెండ్స్, సంక్రాంతి శుభాకాంక్షలు అందరికీ. Bye bye.